విక్టరీ వెంకటేష్ అభినేత్రి సౌందర్య అందాల నటి లైలా కాంబినేషన్లో సెంటిమెంట్ సినిమాల స్పెషలిస్ట్ ముత్యాల సుబ్బయ్య తెరకెక్కించిన చిత్రం పెళ్లి చేసుకుందాం పంతొమ్మిది వందల తొంభై ఏడు అక్టోబర్ తొమ్మిదిన విడుదలై విజయపదంలో పయనించిన పెళ్లి చేసుకుందాం సినిమా పలు కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది అఫీషియల్ యాడ్ ప్రకారం ఆ సెంటర్స్ వివరాలు హైదరాబాద్ శాంతి ఏసీ వరంగల్ సునీల్ ఏసీ ఖమ్మం శ్రీనివాస ఏసి నిజామాబాద్ రాజరాజేంద్ర ఏసీ తిరుపతి రామకృష్ణ డీలక్స్ మదనపల్లి సునీల్ ఏసీ అనంతపురం గౌతమి ఏసీ కర్నూలు అప్సరా కడప సఫైర్ నంద్యాల రమానాథ్ ఏసీ ఆదోని ద్వారకాశ్రీ ఏసి ఎమ్మిగనూరు శివప్రియ విజయవాడ అప్సరా ఏసీ మచిలీపట్నం బృందా ఏసీ గుడివాడ వెంకటేశ్వర గుంటూరు భాస్కర్ డీలక్స్ ఏసీ తెనాలి మినీ సంగమేశ్వర ఒంగోలు బీవీఎస్ పిక్చర్ ప్యాలెస్ నర్సారావుపేట లక్ష్మీ నరసింహ చీరాల సురేష్ మహల్ నెల్లూరు శ్రీనివాస మహల్ రాజమండ్రి నాగదేవి ఏసీ కాకినాడ తిరుమల ఏసి అమలాపురం డీలక్స్ తాటిపాక శ్రీనివాస సామర్లకోట జయలక్ష్మి ఫస్ట్ టైం హండ్రెడ్ డేస్ ఏలూరు పాండురంగ పిక్చర్ ప్యాలెస్ భీమవరం వెంకటరామ టాకీస్ తాడేపల్లిగూడెం శేష్ మహల్ తణుకు శ్రీ వెంకటేశ్వర టాకీస్ వైజాగ్ గీత్ ఏసీ కాంప్లెక్స్ రికార్డ్ విజయనగరం రంజని అనకాపల్లి శ్రీ సత్య పాయకరావుపేట సూర్యమహల్ డియర్ వ్యూయర్స్ అప్పట్లో మీరు పెళ్లి చేసుకుందాం సినిమాని ఏ థియేటర్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి